హలో ఎవ్రీవన్, సో ఈరోజు మనం ఈ వీడియోలో పాలిటిక్స్కి ప్లస్ planets కి ఉన్న సంబంధం ఏంటి అన్నది చూద్దాం. సో బేసికల్గా మనకి పవర్కి planets కి ఉన్న రిలేషన్షిప్ని డిస్కస్ చేసే ముందు ఒక చిన్న డిస్క్లైమర్. నేను ఇప్పుడు చెప్పబోయే ఈ కంటెంట్ అంతా నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఎందుకంటే నాకు సబ్జెక్ట్ మీద పూర్తి డెప్త్ లేదు కాబట్టి, పూర్తి అవగాహన లేదు కాబట్టి నేను ఏదైతే చెప్తున్నానో అది నా పర్సనల్ ఒపీనియన్. సో యాక్చువల్గా ఇది ప్రొడిక్షన్స్ కోసం కూడా కాదు, ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అన్న ప్రొడిక్షన్స్ కోసం కాదు, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అంతకంటే కాదు. నా ఒపీనియన్ అంటే నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో, నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్తో నా అభిప్రాయాన్ని మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. దీంట్లో వేదిక్ బేసిస్ కూడా ఏమీ లేదు. ఒకవేళ నా అభిప్రాయం కనుక తప్పు అనిపిస్తే క్షమించండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక ఎలక్షన్లో కానీ లేదంటే ఒక పాలిటిక్స్లో కానీ జనరల్గా ఇన్ఫ్లుయెన్షియల్ పవర్లోకి రావాలి అంటే మనకి ఏ గ్రహం యొక్క స్ట్రెంగ్త్ ఉండాలి అన్నది ఇప్పుడు మెయిన్ పాయింట్ అనమాట. అంటే ఈ వీడియోలో మనం చెప్పబోయేది అంటే మెయిన్ పాయింట్ అది. సో నా ఉద్దేశంలో ప్రతి టైంలో అంటే ఉదాహరణకి ఇప్పుడు మనకు నడుస్తున్న ఈ కాలంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ కాలంలో లేదు కొన్ని వందల సంవత్సరాల కిందట లేదా రెండు వందల సంవత్సరాల కిందట కొన్ని వేల సంవత్సరాల కిందట ఆ టైంలో ఉన్న పవర్కి ఇప్పుడున్న పవర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మనకి కొన్ని వేల సంవత్సరాల కిందట లేదంటే ఉదాహరణకి ఇప్పుడు రాముడి కాలం తీసుకోండి. రాముడి కాలంలో పవర్ ఎవరికి ఉండేది? రాజులకు ఉండేది. సో బేసిక్గా అప్పుడు రాజులు అంటే ఎవరు అంటే పూర్తి ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ అనమాట. అంటే వాళ్ళు చెప్పింది శాసనం, వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా రాజ్యంలో చెల్లుబాటు అవుతుంది. సో ఇది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అది ఎలాగూ వర్తించదు. ఎందుకంటే రాజు అనేవాడు నా దృష్టిలో ఎవరు లేరు ఇప్పుడు. ఇప్పుడని కాదు, అప్పుడు కూడా రాజు అనేవాళ్ళు ఎవరు లేరు. సో రాజు అనేవాడు ఎవరన్నా ఉన్నారు అంటే అది మహావిష్ణువు మాత్రమే. లేదు వేరే రిలీజియన్ అయితే వాళ్ళు ఏ ఏ పేరుతో దేవుణ్ణి పిలుస్తున్నారో ఆయన మాత్రమే రాజు. సో ఆయనకు మాత్రమే పూర్తి అపరిమితమైన పవర్ ఉంటుంది. సో ఎవరికి అపరిమితమైన పవర్ అన్నది ఎప్పుడూ ఉండదు. ఈవెన్ రాముడి కాలంలో కూడా రాముడికి కూడా అపరిమితమైన పవర్ లేదు. ఆ టైంలో ఆయన మానవుడిగా వచ్చాడు కాబట్టి ఆయనకు కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి, ఆయనకి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, కొన్ని కన్స్ట్రైంట్స్ ఉన్నాయి. సో మానవుల ఆత్మ ఆయన అంటే మహావిష్ణువు యొక్క అంశం రాముడిలో ఉంది కాబట్టి ఆ టైంలో కూడా ఆయన కొన్ని కన్స్ట్రైంట్స్తో జీవించాడు అనమాట. అంటే కొన్ని లిమిటేషన్స్తో ఆయన కూడా జీవించాడు, అది మనందరికీ తెలుసు. అంటే రాజు అనేవాడు ఎవరు లేరు కాబట్టి జనరల్గా మనం రాజయోగాల్ని మనం తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటాం. సో జనరల్గా ఏదైనా రాజయోగం ముందు అంటే ఒక పొజిషన్కి వస్తారు, ఒక ఇన్ఫ్లుయెన్షియల్ పొజిషన్కి వస్తారు. ఇప్పుడు కూడా అంతే, ఇప్పుడు మినిస్టర్ అయినా ఎమ్మెల్యే అయినా లేదంటే చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అయినా అఫ్ కోర్స్ వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పొజిషన్లో ఉంటారు, వాళ్ళకి చాలా పవర్ ఉంటుంది. నేను దాని గురించి ఏం మాట్లాడట్లేదు, వాళ్ళ గురించి మాట్లాడేంత స్థాయి నాకు కాదు. కానీ బట్ నేను అనేది ఏంటి అంటే మనం పొలిటికల్ పవర్ చూస్తున్నప్పుడు ఏ ప్లానెట్ని చూడాలని అన్నప్పుడు ప్రతి ప్లానెట్ అంటే ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్న planets కి మనకి astrology రాసినప్పుడు అంటే కొన్ని వేల సంవత్సరాల కిందట astrology రాశారు, ఆ టైంలో ఉన్న planets కి చాలా తేడా ఉంటుంది. అప్పట్లో ఒక ప్లానెట్ మనకి పవర్ని ఇస్తే ఇప్పుడు ఈ కాలంలో ఇంకో ప్లానెట్ పవర్ని ఇస్తుంది.
సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి మొట్టమొదట ఫస్ట్లో స్టార్టింగ్లో అంటే రాముడి కాలంలో చేసుకుందాం. సో ఆ టైంలో అయితే జనరల్గా పవర్ ఎవరికి ఉండేది అంటే ఎవరికైతే బ్రహ్మజ్ఞానం ఉందో, ఎవరికైతే ఆత్మజ్ఞానం ఉందో, ఎవరికైతే ధర్మజ్ఞానం ఉందో వాళ్ళకి భగవంతుడు పవర్ ఇచ్చేవాడు. సో ఆ పవర్ చూడాలంటే ఏం చూడాలి? సో జాతకంలో మనకి సూర్యుడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో చూడాలి. ఎందుకంటే సూర్యుడు ఆత్మశక్తి అనమాట. సో ఆత్మజ్ఞానానికి ఆత్మశక్తికి చిహ్నం కాబట్టి సూర్యుడు యాక్చువల్ కింగ్ అనమాట. సో ఎవరికైనా సరే ఫైనల్గా అంటే వాళ్ళ బాడీలో కూడా కింగ్ ఎవరు అంటే వాళ్ళ ఆత్మనే, వాళ్ళ ఆత్మకే ఫైనల్ ఉంటుందన్నమాట. సో వాళ్ళ ఆత్మను బట్టే వాళ్ళ ఆత్మ ఏదైతే శాసిస్తుందో, వాళ్ళ ఆత్మ బలం ఏదైతే శాసిస్తుందో అవే జరుగుతాయి. సో అప్పట్లో అంటే ఆ టైంలో మనం ఎవరైనా సరే జాతకంలో ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఎవరు గెలుస్తారు అని చూడాలి అంటే, ఎవరు రాజు అవుతారు అంటే అది డిసైడ్ చేసే planets ఏదర్ సూర్యుడు కానీ లేదా గురువు కానీ. సో సూర్యుడు అయితే ఆత్మజ్ఞానాన్ని ఇస్తాడు, గురువు అయితే ధర్మజ్ఞానాన్ని మోక్ష జ్ఞానాన్ని ఇస్తాడు. సో ఈ రెండు ప్లానెట్లు కనుక స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు రాజులు అయ్యేవాళ్ళు. వాళ్ళని కాపాడడానికి సైనికులు ఉండేవాళ్ళు, సేనాధిపతులు ఉండేవాళ్ళు, తర్వాత వాళ్ళతో కోశాధికారులు ఉండేవాళ్ళు, తర్వాత ప్రజలు ఉండేవాళ్ళు. సో వీళ్ళందరూ వాళ్ళని రాజుగా చూసుకొని వాళ్ళకి పవర్ ఎక్కువగా ఉండేది. సో దాని తర్వాత ఎప్పుడైతే ఆత్మజ్ఞానం అనేది పడిపోయిందో, అంటే కొన్ని దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆత్మజ్ఞానం ఎప్పుడైతే క్షీణించిందో, ఆత్మజ్ఞానం క్షీణించిన తర్వాత పవర్ అన్నది క్షా క్షాత్రం ఉన్న వాళ్ళకి అంటే క్షేత్రపాలకులకి, క్షాత్రం ఉన్న వాళ్ళకి, క్షత్రియులకి ట్రాన్స్ఫర్ అయింది. క్షత్రియులు, క్షేత్రపాలకులు లేదా క్షాత్రం ఉన్న వాళ్ళు ఎవరు అంటే సోల్జర్స్, సేనాధిపతులు. అంటే వీళ్ళకి వీళ్ళకి ఆత్మజ్ఞానం ఉంటుంది, కానీ అంతకుముందు చెప్పినంత బ్రహ్మజ్ఞానం ఆత్మజ్ఞానం ఉండదు. వీళ్ళకి ఉన్నది ఏంటంటే పౌరుషం ఉంటుంది, వాళ్ళ ప్రజల్ని వాళ్ళు కాపాడుకోవాలన్న తపన ఉంటుంది, వాళ్ళ త్యాగం చేసే బుద్ధి ఉంటుంది. వీళ్ళకి ఏంటి అంటే వాళ్ళ ప్రజల్ని కాపాడడానికి వీళ్ళు యుద్ధాలు ఎక్కువగా చేసేవాళ్ళు. సో దేనికైనా సరే పోరాడేవాళ్ళు, తెగించేవాళ్ళు. అలాంటి క్షేత్రపాలకులకి, అలాంటి క్షేత్రం ఉన్న వాళ్ళకి, అలాంటి పౌరుషం కలిగిన వాళ్ళకి, ధర్మం ఉన్న వాళ్ళకి, సో వాళ్ళకి ధర్మం కూడా ఉంటుంది. అంటే నెక్స్ట్ లెవెల్కి సెకండ్ లెవెల్ వచ్చినప్పుడు ధర్మం కూడా ఉంటుంది. వాళ్ళకి భగవంతుడు పవర్ ఇచ్చేవాడు. సో ఆ పవర్ ఎలా చూసేవాళ్ళము అంటే కుజుడు యొక్క స్ట్రెంత్ని బట్టి చూస్తాం. అంటే కుజుడు అంటే మార్స్, మార్స్ కనుక స్ట్రాంగ్గా ఉంటే బేసిక్గా సోల్జర్ క్వాలిటీస్ అనమాట. అవి స్ట్రాంగ్గా ఉన్నవాడు యుద్ధంలో గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉండేవి, వాడికి తెగింపు ఎక్కువగా ఉండేది, వాడు విజయ విజయకేతనం ఎగరేస్తాడా లేదా ఓడిపోతాడా చనిపోతాడా అన్నది చూసేవాళ్ళు. సో అలా చూసి జనరల్గా బేరీజు వేయచ్చు, అంటే ఎవరు ఎవరు గెలుస్తారు, ఏ రాజు గెలుస్తాడు, ఒక దండయాత్ర జరిగినప్పుడో లేకపోతే శత్రువులు దాడి చేసినప్పుడో లేకపోతే వీళ్ళు ఏదైనా దండయాత్రకు వెళ్ళినప్పుడో వీళ్ళ గ్రహబలం ఎలా ఉంది, కుజబలం ఎలా ఉంది అన్నది చూసుకుంటే జనరల్గా వీళ్ళు రాజులు అవుతారా లేదా గెలుస్తారా లేదా అని చెప్పొచ్చు. సో అది సెకండ్ ఫేజ్ అనమాట. సో అంటే ఫస్ట్ ఫేజ్లో పవర్ రావాలి అంటే సూర్యుడు ఉండాలి లేదా గురువు ఉండాలి, ఆత్మజ్ఞానం ఉండాలి, ధర్మజ్ఞానం ఉండాలి, మోక్ష జ్ఞానం ఉండాలి. అది ఫస్ట్ ఫేజ్. అప్పుడు భగవంతుడు పవర్ ఇచ్చేవాడు. అది తగ్గిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్లో కొన్ని వందల సంవత్సరాల తర్వాత నెక్స్ట్ వచ్చేసి కుజుడు అనమాట. ఎవరికైతే పోరాట పటిమ ఎక్కువ ఉంటుందో, పోరాడేవాడు ఎవడైతే ఉంటాడో వాడికి ఎక్కువగా రాజు అయ్యే అవకాశం ఉండేది. సో కొన్నాళ్ళ తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత అది కూడా పడిపోయింది అనుకోండి. అంటే ఉదాహరణకి ఇక అంటే అప్పటిదాకా పోరాటం ఎందుకు చేసేవాళ్ళు? వాళ్ళ ప్రజల్ని కాపాడడానికి పోరాటం చేసేవాళ్ళు, ధర్మాన్ని నిలపడానికి పోరాటం చేసేవాళ్ళు. తర్వాత తర్వాత స్లోగా ఏమవుతుంది, లోభం కోసం పోరాడేవాళ్ళు. అంటే అవతల యొక్క రాజ్యంలో ఉన్న సంపదను కొట్టేయడానికో లేకపోతే వాళ్ళ మీద కక్ష సాధించడానికో దే ఇలాంటి అనవసరమైన గొడవలకి దండయాత్రలకి దిగి గొడవలు ఎక్కువైపోయినప్పుడు ఈ ఈ క్షేత్రం కూడా తగ్గిపోవడం అనమాట. అంటే క్షేత్రం క్షేత్రం యొక్క బేసిక్ థింగ్ ఏంటంటే క్షేత్ర పాలన. అంటే వాళ్ళ క్షేత్రాన్ని వాళ్ళు పాలించుకోవడమే కానీ అవతల దండయాత్ర అనేది మెయిన్ ఎజెండా కాదు. అది కాకుండా లోభం కోసం అవతల వాళ్ళ డబ్బులు కొట్టేయడం కోసమే ఎక్కువగా సంపద కొట్టేయడానికే యుద్ధాలు జరగడం ఇలా చేసినప్పుడు థర్డ్ ఫేజ్కి వచ్చేస్తుంది. థర్డ్ ఫేజ్లో ఏం జరుగుతుందంటే బిజినెస్ క్లాస్కి, అంటే బిజినెస్ క్లాస్ అన్నప్పుడు మనకి మెర్క్యూరీ లేదా శుక్రుడు లేదా చంద్రుడు, సో ఈ గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి పవర్ వెళ్ళింది. అంటే ఉదాహరణకి మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీ. ఇప్పుడు బ్రిటిషర్స్ వచ్చి మనల్ని పాలించారంటే వాళ్ళు ఏం రాజులు కాదు, వాళ్ళు ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళు కాదు, వాళ్ళు క్ష క్షేత్రం ఉన్న గొప్ప సైనికులు సేనాధిపతులు కాదు, వాళ్ళు గొప్ప వ్యాపారస్తులు అనమాట. వాళ్ళకి ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ బాగా ఉండింది, వాళ్ళకి వ్యాపారం చేసే శక్తి ఉండింది, వాళ్ళు వ్యాపారం కోసం ఇండియాకి వచ్చారు. ఇండియాకి వచ్చిన తర్వాత రూల్ చేశారు. అంటే ఆ టైంలో ఆ కొన్ని వందల సంవత్సరాల వరకు మనకి ఒక ఒక పవర్ఫుల్ పొజిషన్కి రావాలి అంటే శుక్రుణ్ణి కానీ బుధుణ్ణి కానీ లేదా చంద్రుణ్ణి కానీ చూస్తారు. సో వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వ్యాపారం చేసే శక్తి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది, మనీ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆ మనీ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల వాళ్ళు పవర్లోకి వస్తారని చెప్పగలం. సో అది కొన్ని సంవత్సరాల వరకు నడిచింటుంది, ఒక మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు. సో కొన్ని సంవత్సరాల వరకు ఈ గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉండి ఉంటుంది. అది కూడా ఎక్కువ అంటే దా విషయంలో కూడా మనం బిజినెస్ అన్నది నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి బిజినెస్ అన్నది వ్యాపారం అన్నది ఇచ్చిపుచ్చుకోవడం అనమాట. సో మన దగ్గర ఒకటి ఉంటే అవతల దగ్గర ఇంకోటి ఉంటుంది, అది డబ్బు రూపంలో ఉండొచ్చు, లేదంటే వేరే విధమైన ఎక్స్చేంజ్ కూడా ఉండొచ్చు అనమాట. అంటే కొంతమంది దగ్గర బియ్యం ఉంటే ఇంకో కొంతమంది దగ్గర వేరే వస్తువు ఏదన్నా ఉన్నప్పుడు కూరగాయలు కానీ అలా మార్చుకునేవాళ్ళు, బార్టర్ సిస్టమ్ అంటాం కదా. అలాంటప్పుడు ఎవరికైతే ఈ బిజినెస్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయో వాళ్ళకి పవర్ ఉండేది. ఆ టైంలో మనం ఈ గ్రహాలు చూసేవాళ్ళం. అది కూడా కొన్నాళ్ళ తర్వాత తగ్గిపోయింది. అంటే అది కూడా ఈ ఈ వ్యాపారంలో కూడా మరి లోభం పెరిగిపోయి మోసం పెరిగిపోయి దాంట్లో అవతల వ్యక్తుల్ని బానిసలాగా చూడడము, వాళ్ళ సంపదను మొత్తం కొట్టేయడము, ఇవన్నీ ఉన్నప్పుడు పవర్ అనేది ఫోర్త్ ఫేజ్లోకి వచ్చింది. దోచుకోవడం అది ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుందంటే పవర్ అన్నది అక్కడ నుంచి ఫోర్త్ స్టేజ్కి పడిపోతుంది. ఫోర్త్ స్టేజ్లో ఏమవుతుంది అంటే డెమోక్రసీకి వచ్చేస్తుంది. సో డెమోక్రసీకి వచ్చినప్పుడు అంటే కరెంట్ ఫేజ్ అంటే మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నప్పుడు డెమోక్రసీకి వచ్చినప్పుడు, సో డెమోక్రసీలో వచ్చినప్పుడు పవర్ అన్నది లిమిటెడ్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఆత్మజ్ఞానంలో ఉన్నప్పుడు పవర్ చాలా ఫుల్గా ఉంటుంది.
రాముడి టైంలో అంటే వాళ్ళకి రాజులు అన్నప్పుడు వాళ్ళు శాసించగలరు. సో వాళ్ళు ఏదైతే అనుకుంటారో అది జరిగేవన్నమాట. అంటే వాళ్ళు చెప్పిందే శాసనం అయ్యేది, వాళ్ళు ప్రజల్లో వాళ్ళు ఏది చెప్తే అది ఫైనల్గా ఉండేది. ఈవెన్ రాముడి టైంలో కూడా వాళ్ళకంటూ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. బేసిక్గా భగవంతుడు ఎవరికి ఫుల్ పవర్ అనేది ఇవ్వడు, ఒక మహావిష్ణువుకు మాత్రమే ఫుల్ పవర్ ఉంటుంది. లేదా ఈశ్వరుడు, మనం ఈశ్వరుడు అనొచ్చు, విష్ణువు అనొచ్చు, లేదు వేరే రిలీజియన్స్తో వేరే పేరుతో పిలుచుకున్నాను కూడా ఎవరైనా సరే దేవుడు ఒక్కడే కాబట్టి దేవుడికి మాత్రమే ఫుల్ పవర్ ఉంటుంది. ఆ తర్వాత పవర్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఇప్పుడు డెమోక్రసీలోకి వచ్చేసరికి పవర్ అనేది ఒక లిమిటెడ్గా, ఒక కన్స్ట్రైంట్గా ఉంటుందన్నమాట. అంటే ప్రజల్లో కొన్ని ఒక ఒక లిమిటేషన్స్తో కూడుకున్న పవర్ ఉంటుంది. అంటే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉండదని కాదు, సో చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మన వాళ్ళతో పోల్చుకుంటే చాలా వెయ్యి రేట్లు ఎక్కువ ఉండొచ్చు, కానీ బట్ జనరల్గా చెప్పాలి అంటే ఒక రాజుకున్నంత పవర్ ఉండదు. But still they they are powerful. So ఇప్పుడు ఆ పవర్ ఉన్న డెమోక్రసీని రూల్ చేసేది ఏంటంటే శనేశ్వరుడు. ఎందుకంటే బేసిక్గా శని కర్మాధిపతి ప్లస్ ఆయన లిమిటేషన్స్ రూల్ చేస్తాడు కాబట్టి లిమిటేషన్స్తో కూడుకున్న పవర్ ఇచ్చేవాడు శని. సో ఇప్పుడు ఈ ఈ టైంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరైనా సరే ఎలక్షన్స్లో గెలుస్తారా ఓడిపోతారా అని చూడాలి అంటే బేసిక్గా చూడాల్సింది శని యొక్క స్ట్రెంగ్త్. దానివల్లే చాలామంది నాయకులు గొప్ప నాయకులు అవ్వచ్చు, లేదంటే నాయకులు గొప్ప కాకుండా గొప్ప లేకుంటే తక్కువ. సో నాయకులు జనరల్గా శని టైంలోనే అర్ధాష్టమ శనో, లేకపోతే ఏలినాటి శనో, లేకపోతే అష్టమ శనో, లేదంటే వాళ్ళ శని పీరియడ్లోనో ఎక్కువ మంది నాయకులు అయ్యారు. ఉదాహరణకి మోడీ, నరేంద్ర మోడీ ఏలినాటి శనిలోనే ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. అలానే ట్రంప్ ట్రంప్ కూడా ఏలినాటి శని టైంలోనే ప్రెసిడెంట్ అయ్యాడు. సో ఆ ట్రంప్ విషయంలోనే చాలామంది ట్రంప్ ఓడిపోతాడు ప్లస్ హిల్లరీ క్లింటన్ గెలుస్తారు అనుకున్నారు, ఎందుకంటే ఆయనకి ఏలినాటి శని ఉంది కాబట్టి అలా అనుకున్నారు. కానీ అప్పుడు ట్రంపే గెలిచాడు. ట్రంప్ గెలవడానికి కారణం ఏంటంటే ఆయనకి ఏలినాటి శని నడుస్తూ ఉంది. సో ఎవరికైతే శని పీరియడ్ నడుస్తూ ఉందో వాళ్ళు గెలుస్తారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఏలినాటి శని ఉంటే గెలిచాడు అంటే అది పాజిటివ్గా పాజిటివ్ అని గ్యారంటీ చెప్పలేము. అది పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు, ఎందుకంటే అది కర్మతో కూడుకుంది కాబట్టి. సో ఈ విషయాన్ని అంటే బేసిక్గా మనం శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల గెలిచేది ఎవరు ఓడిపోయేది ఎవరు అని చెప్పడానికి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. సో ఆ క్లియర్గా అంటే డెమోక్రసీలో శనికి సంబంధించి ఎలా చూడాలి అంటే బేసిక్గా ఎలా అర్థం చేసుకోవాలి గెల గెలుపు కానీ ఓటమి కానీ అనేది పూర్తిగా నెక్స్ట్ పార్ట్లో డిస్కస్ చేసుకుందాం. And thanks very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you very much. Bye.